ఈ బెండకాయలు వంకాయలు వేసి మంచిగా చేపల పులుసు పెట్టుకుందాం. చిక్కటి గ్రేవీతో చాలా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తారండి.
చేపల కూరకి పులుపు, ఉప్పు, కారం, నూనె ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలా కోసం మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 3/4 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసి మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. పులుపుకు తగ్గట్టుగా చింతపండును కూడా నానబెట్టి పెట్టుకోవాలి. చేప ముక్కల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని నూనె వేడయ్యాక మెంతులు, ఆవాలు, పచ్చిమిర్చి వేసి వేగాక ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి అది కూడా వేగిన తర్వాత ఆవకాయ పచ్చడి ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగిన తర్వాత కూరలోకి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకుని బాగా కలిపి ఒక్క నిమిషం పాటు మగ్గిన తర్వాత పులుపుకు తగ్గట్టుగా చిక్కగా చింతపండు రసం, గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లు పోసి బాగా కలుపుకొని చేప ముక్కలు కూడా వేసి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ, వంకాయ ముక్కలు కూడా వేసి పులుసులో బాగా ఉడకనివ్వాలి. చేప ముక్కలు వేసిన తర్వాత 8 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికితే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువ ఉడికితే చేప ముక్క మొత్తం విరిగిపోతుంది. 8 నుంచి 10 నిమిషాల పాటు కూర బాగా ఉడికిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి దించేసుకోవడమే. చేపల కూర ఎప్పుడూ కూడా పొద్దున చేస్తే మధ్యాహ్నంకి, మధ్యాహ్నం చేస్తే రాత్రికి, అలా ఒక పూట ఆగి తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.